నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మోహన రాగం, స్వరము, సాహిత్యము, త్రీ స్పీడ్స్ పాడుకున్నాం. ఈరోజు మరొక కొత్త రాగంతో ఒక కొత్త గీతం పాడుకుందాం. నటభైరవి రాగ జన్యమైన ఆనంద భైరవి అనే రాగంలో ఒక గీతం పాడుకుందాం. ఆనంద భైరవి రాగము మూర్ఛన పాడుకుందాం. సా పా సా పా సా స గ రే గ మ ప ద ప స స ని ద ప మ గ రే స స గ రే గ మ ప ద ప స స ని ద ప మ గ రే స. ఇది వక్ర రాగము. అంటే ఆరోహణలోనూ అవరోహణలోనూ ఇందులో ఒక చోట లేదా రెండిట్లో కూడా స్వరాలు వరుసగా ఉండకుండా వక్రంగా ఉంటే, వంకర టింకరగా ఉంటే దాన్ని వక్ర రాగం అంటారు. జిగ్జాగ్గా ఉంటే వక్ర రాగం అంటారు. అంటే సరిగమ అని ఉండకుండా సగరే గమ అని వస్తుంది, పద పస అని వస్తుంది. అందుకని దీన్ని వక్రరాగం అంటారు. అది మూర్ఛన. ఇది ఆదితాళం గీతం. నీద స్వరస్థానాలు చెప్పలేదు. సగరే గమ. ఇందులో చతుశ్రుతి రిషభము ఉంటుంది. చతుశ్రుతి రిషభము అంటే రి టూ. నెక్స్ట్ సాధారణ గాంధారం అంటే గా టూ. చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమం, అలాగే చతుశ్రుతి దైవతము, ఆరోహణలో చతుశ్రుతి దైవతం ఉంటుంది. పంచమం కైసిక నిషాదం. కైసిక నిషాదం అంటే నీ టూ అవుతుంది. ఇవి స్వరస్థానాలు. అవరోహణలో శుద్ధ దైవతం పడుతుంది, అంటే దా వన్ వస్తుంది అన్నమాట. ఆరోహణలో దా టూ వస్తుంది, అవరోహణలో దా వన్ వస్తుంది. అంటే అన్యస్వరం వస్తుంది ఈ రాగంలో. అంటే దా టూ అనేది యాక్చువల్గా అన్యస్వరం అన్నమాట. అందుకని ఇది దీనిలో ఈ రాగంలో అన్యస్వరం కూడా వస్తుంది కాబట్టి దీన్ని భాషాంగ రాగం అని కూడా అంటారు. సగరే గమ సగరే గమ పద ప స స ని ద ప మ గ రే స స ని ద ప. అది నీ అంటే నీ టూ అనమాట. అది స నీ, అది మీ మనంతవరకు మాయామాల గోడలు నేర్చుకున్నప్పుడు సా నీ, అది నీ త్రీ అవుతుంది. కా కాకల నిషాదం అలా ఆ తేడా వస్తుంది అనమాట. అది ద ప మ గ సాధారణ గాంధారం రే రీ టూ స నీ ద నీ స సా నీ స గా రి స ని నీ ద ప మ ప ప ప ద నీ ద ప మ మ ప ప మ గ రి స సా నీ సా గ గ మ గ మ ప మ గ రి సా పా మ గ మా గ రి గా రి ని సా సా ప ప మ గ మా మా గ రే గ గ రే ని సా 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 గ రే గ మ గ మా ప ని ద ని ప ద ని స గ రే స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మా ప ప మ గ రే సా సా ని సా గ గ మ గ మ ప మ గ రే సా. అదండి స్వరము. స్వరం ఒకటి ముందు ప్రాక్టీస్ చేసుకుంటే తర్వాత సాహిత్యం పాడుకోవచ్చు. నీ ద నీ స సా నీ స గ రే స ని నీ ద ప మ ప ప ప ద నీ ద ప మ మా ప ప మ గ రే సా. అలా జాగ్రత్తగా స్వరం ప్రాక్టీస్ చేసుకుందాం. రేపు సాహిత్యం పాడుకుందాం. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.